హాయ్ ఫ్రెండ్స్, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్గా బాసుంది తయారు చేశానండి. అది కూడా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. జనరల్గా బాసుంది తయారు చేసుకోవాలంటే మనకు ఒక గంట టైం అయినా పడుతుంది. కానీ నేను ఇక్కడ ఈ వీడియోలో చెప్పిన సింపుల్ ప్రాసెస్లో 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. క్రీమీగా ఉంటుంది, కూల్ కూల్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం ఫస్ట్ మనం హాఫ్ లీటర్ పాలు తీసుకోండి. ఈ పాలు నేను ఆల్రెడీ కాచాను. కాచిన పాలు ఇలా ఒక వెడల్పుగా ఉన్న పాన్లో తీసుకొని దీనిలోనే ఒక కప్పు మిల్క్ పౌడరు. ఇది మనకి అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది. ఈ మిల్క్ పౌడర్లో స్వీట్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. దీన్ని వేసిన తర్వాత ఈ పాలల్లో ఉండలు లేకుండా ఈ మిల్క్ పౌడర్ పూర్తిగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కంటిన్యూగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మరిగించుకోవాలి. అంచులకి ఉన్న మీగడని తీసి పాలలో కలుపుకుంటూ ఉండండి. దీనిలో ఒక 10 జీడిపప్పు, 10 బాదం పప్పుని ఇలా సన్నగా క్రష్ చేసుకొని వేసుకోండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్, అలాగే కుంకుమ పువ్వు వేసిన పాలు, లేదంటే కొంచెం పసుపు అయినా వేసుకోవచ్చు కలర్ కావాలంటే, లేదంటే ఇలా వైట్గా అయినా తయారు చేసుకోవచ్చు. వీటన్నిటిని వేసి కలుపుకుంటూ ఉండాలి. దీనిలోనే షుగర్ కూడా వేసుకోండి. మిల్క్ పౌడర్లో ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి మీ తీపికి తగినట్లుగా షుగర్ పౌడర్ చేసి వేసుకోవాలి. మీ తీపికి తగినట్లుగా షుగర్ వేసుకోండి. ఒక పావు కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఇవన్నీ వేసి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కంటిన్యూగా కలుపుకుంటూ ఉడికించుకుంటే ఇది మరికొంచెం దగ్గరకు అవుతుంది. అప్పుడే మనకి ఇది క్రీమీగా తయారవుతుంది అనమాట. సో రెడీ అయింది. దీన్ని చల్లారనివ్వాలి. రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత ఇది చూడండి, ఇంత తిక్కుగా క్రీమీగా తయారైంది. మనకి బాసుంది రెడీ అయిపోయింది. చూసారా, చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్, టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని ఒక కంటైనర్లోకి తీసుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ కూల్గా సర్వ్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, క్రీమీగా టేస్టీగా ఉండే ఈ బాసుంది మనకి 10 నిమిషాల్లో తినడానికి రెడీ. మీరు ఈ సమ్మర్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.